ఓం శాంతి. ఐదు స్వరూపాల డ్రిల్ చేద్దాము. నా అనాది స్వరూపం మెరుస్తున్నటువంటి జ్యోతి స్వరూపమైన ఆత్మను. నేను పరంధామ నివాసిని. నేను ఆత్మను. నేను మొదటి సత్యయుగి ఆది స్వరూపంలోకి వెళ్ళాను. శిరస్సుపై ద్వికిరీటము, ఇంటి ముందు పుష్పక విమానము, నలువైపులా సుఖమే సుఖము. ఇప్పుడు నేను ఆత్మను నా పూజ్య స్వరూపంలోకి వెళ్ళాను. నా స్వరూపాన్ని చూస్తున్నాను. అక్కడి నుండి నేను ఆత్మను సంగమ యుగములో బ్రాహ్మణ స్వరూపంలోకి వచ్చాను. ఈ బ్రాహ్మణ జన్మ కోట్లలో ఒక్కరు, ఆ ఒక్కరిలో కూడా ఒక్కరు అయినటువంటి నేను భాగ్యవంతమైన ఆత్మను. ఇప్పుడు నేను సూక్ష్మవతంలో ఫరిస్తా స్వరూపంలో ఉన్నాను. బాప్దాదా నా ఎదురుగా నాకు దృష్టి ఇస్తున్నారు. నేను దృష్టిని తీసుకుంటూ తిరిగి నా ఇల్లు అయిన పరంధామంలో అనాది స్వరూపంలోకి వెళ్ళాను. ఓం శాంతి.